హాయ్ హలో ఎవ్రీవన్, ఇలా కానీ దమ్ బిర్యానీ ట్రై చేయండి, ఎగ్తో సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇలా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోనికి వాటర్ యాడ్ చేసుకొని బిర్యానీ ఆకులు, చెక్క, పచ్చిమిర్చి అండ్ స్టార్ పువ్వు అండ్ సాజీరా, ఇలా లెమన్ పిండుకొని ఒక హాఫ్ లెమన్ అండ్ దీనిలోనికి కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలి. ఇందులోనికి కొంచెం గీ కానీ ఆయిల్ కానీ వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఇందులోనికి ఇప్పుడు బాగా ఎసురు అనేది బాగా తెల్లుతుందండి. ఇప్పుడు దీంట్లోనికి రైస్ యాడ్ చేసుకోండి. ఇలా రైస్ మొత్తం యాడ్ చేసుకొని ఇందులోనికి సాల్ట్ తగినంత వేసుకోండి. కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే వాటర్ ఎక్కువ పెట్టుకున్నాం కాబట్టి మనం అది వాటర్లోనే వెళ్ళిపోతుంది సాల్ట్ కాబట్టి. ఇలా యాడ్ చేసుకొని నైంటీ పర్సెంట్ వరకు రైస్ని కుక్ చేసుకొని సైడ్కి తీసుకోండి. అండ్ ఇలా ఒక గిన్నెలోనికి గీ ఒక two tablespoons ghee add చేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా ఆనియన్ వేసి ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోనికి లిటిల్ బిట్ సాల్ట్ యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని సైడ్కి తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. తర్వాత మనం కుక్ చేసుకున్న రైస్ నైంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇలా స్ట్రైన్ చేసుకొని సైడ్కి తీసుకోవాలి. ఇప్పుడు మనం ఆనియన్ ఫ్రై చేసుకున్నామే అదే గిన్నెలోనికి కొంచెం సాల్టు, పసుపు, కారం యాడ్ చేసుకొని మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఘాట్స్ పెట్టుకొని ఇలా యాడ్ చేసుకోండి. ఒక ఫోర్ ఫైవ్ ఘాట్స్ ఇలా పెట్టుకోవడం వల్ల మసాలా గ్రేవీ అంతా ఎగ్లోనికి వెళ్ళి egg బాగా మంచి టేస్టీగా ఉంటుందండి. ఇలా యాడ్ చేసుకొని వీటిని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల egg అనేది బిర్యానీలో చూడటానికి బాగా ఉంటుందండి, స్మాష్ కాకుండా. ఎగ్స్ సైడ్ తీసుకున్నాక ఇదే పాత్రలోనికి ఇంకొంచెం గీ యాడ్ చేసుకొని, గీ ఆర్ నూనె ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని బిర్యానీ స్పైసెస్ అంతా వేసేయాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం రైస్లో కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం, ఇక్కడ కొంచెంగా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఇందులోనికి కొంచెం కర్రీ లీవ్స్, మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందులోనికి ఒక టూ టమోటా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇలా టమోటాలు కట్ చేసి యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోనికి కొంచెంగా సాల్ట్, ఆల్రెడీ మనం రైస్లోకి వేసుకున్నాం కాబట్టి కొంచెంగా సాల్ట్ వేసుకోండి కర్రీకి సరిపోయేంత. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని కర్డ్ యాడ్ చేసుకోండి. కర్డ్ యాడ్ చేసుకొని సిమ్లోనే బాగా దీన్ని మిక్స్ చేసుకోండి, ఉంటలేం కట్టుకోకుండా నీట్గా. ఇలా యాడ్ చేసుకున్న కట్ చేసుకున్నాక ఇందులోనికి బిర్యానీ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఇందులోనికి మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా యాడ్ చేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆ గ్రేవీ అంతా ఎగ్స్కి పట్టేలాగా ఇలా మిక్స్ చేసుకుంటూ కట్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనికి కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ అంతా గ్రేవీ అంతా ఎక్కువ పట్టేలాగా. ఇలా ఎగ్స్కి గ్రేవీ అంతా పట్టిన తర్వాత ఈ ఎగ్స్ని సైడ్కి తీసుకోండి. ఇలా సైడ్కి ఎగ్స్కి కొంచెంగా కర్రీ తీసుకోండి, ఎక్కువ తీసుకోకుండా. తర్వాత ఇందులోనికి మళ్ళీ టూ ఎగ్స్ ఇలా సెట్ చేసుకొని కర్రీ మొత్తం టూ ఎగ్స్ యాడ్ చేసుకోండి. తర్వాత మనం బాయిల్ చేసుకున్న రైస్ని ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం రైస్ని యాడ్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు దీని మీద మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఇలా అండ్ కర్రీని లిటిల్ బిట్ ఇట్లా యాడ్ చేసుకొని ఇందులోనికి ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్, మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అంతా ఇలా సెట్ చేసుకోవాలి.
ఇలా ఆనియన్స్ అంతా మొత్తం సెట్ చేసుకున్నాక కొత్తిమీర, పుదీనాను కూడా సేమ్ అలానే సెట్ చేసుకోవాలి మొత్తం నీట్గా. అండ్ ఇప్పుడు దీనిలోనికి మనం రైస్ బాయిల్ చేసుకున్నాము, ఆ వాటర్ని కొంచెంగా యాడ్ చేసుకోవడం వలన చాలా టేస్ట్ ఉంటుందండి. దీనిలోనికి ఇలా ఫుడ్ కలర్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ రైస్ వాటర్లకి కొంచెం ఫుడ్ కలర్స్ మిక్స్ చేసుకొని నేను టూ టూ ఫుడ్ కలర్స్ని యాడ్ చేసుకుంటున్నా ఇక్కడ. అండ్ దీనిలోనికి ఇలా మొత్తం సెట్ చేసుకున్నాక ఇందులోనికి ఒక two tablespoons ghee add చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని దీనికి సరిపడా ఒక పెద్ద ప్లేట్ కానీ ఏదైనా సరే మొత్తం కవర్ అయ్యేటట్టుగా నేనైతే ఇలా ఒక ప్లేట్ తీసుకొని దీని మీద ఇలా ఒక చిన్న రోల్ పెట్టుకుంటున్నా వెయిట్కి. ఇలా పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత అలా వదిలేసి ఇలా.